55వ సర్గము. సీతాదేవిని ప్రలోభపరచుటకై రావణుడు బలవంతముగా తన భవనవైభవాదులను ఆమెకు చూపించుట, ఆమె వాటియేడ విముఖతను ప్రదర్శించుట, తనను భర్తగా స్వీకరింపుమని రావణుడు పదే పదే వేడుకొనుచూ ఆమె పాదములపై పడుట. రావణుడు మిగుల బలశాలురైన 8 మంది భయంకర రాక్షసులకు ఆదేశములనిచ్చెను. పిమ్మట బుద్ధిహీనుడైన అతడు తన ప్రయత్నములో కృతకృత్యుడైనట్లు భావించెను. అతడు సీతాదేవిని తలంచుకొనుచూ కామపరవశుడాయెను. అందువలన ఆమెను చూచుటకై త్వరపడుచు రమ్యమైన భవనమున ప్రవేశించెను. రాక్షసరాజైన రావణుడు ఆ మందిరమున ప్రవేశించిన పిమ్మట రాక్షస స్త్రీల మధ్య శోకముతో వ్యాకులపడుచున్న సీతాదేవిని గాంచెను. అప్పుడు ఆమె దీనురాలై అంతులేని శోకముతో అలమటించుచు సంతతధారగా కన్నీరుగార్చుచు పెనుగాలులకు సముద్రమధ్యమున కొట్టుమిట్టాడుచున్న నావవలె ఒప్పారెను జింకల గుంపు నుండి వేరై వేటకుక్కలచే ఆవృతమైన ఆడులేడివలే బిక్కుబిక్కుమనుచు అధోముఖియేయున్న సీతాదేవిని ఆనిశాచరుడు సమీపించెను. శోకాకులయై దైన్యముతోనున్న ఆజానకి దేనినిగూడ చూచుటకు ఇష్టపడకుండెను. అయినను ఆరాక్షసరాజు దివ్యభవనమును తలపింపజేయు తన ప్రాసాదమును ఆమెకు బలవంతముగా చూపింపసాగెను. ఆ సౌధము చిన్న చిన్న భవనములతోడను ఉన్నతమైన మేడలతోడను నిండియుండెను. అందు వేల కొలది స్త్రీలు సంచరించుచుండిరి. వివిధ జాతులకు చెందిన పక్షుల కలరవములతో అలరారుచుండెను. అనేక విధములగు రత్నకాంతులతో వెలుగొందుచుండెను. అందు మనోహరములైన పెక్కు స్తంభములు నిర్మితములైయుండెను. అవి ఏనుగుదంతములతో, పుటము పెట్టిన బంగారముతో, వెండితో నిర్మింపబడెను. వాటిపై స్ఫటికమణులు, వజ్రవైడూర్యములు పొదగబడియుండుటచే అవి చూడముచ్చట గొలుపుచుండెను. అందు దివ్యదుందుభులు మ్రోగుచుండెను. అది మేలిమి బంగారు ముఖద్వారములతో మిరుమిట్లు గొల్పుచుండెను. సీతాదేవితో సహా అతడు ఆ భవనము యొక్క చిత్రములైన బంగారు మెట్లను ఎక్కెను. అందలి గవాక్షములు, కిటికీలు స్వచ్ఛములైన ఏనుగుదంతములతో నిర్మింపబడి దర్శనీయముగా నుండెను. అచట వరుసలు దీరిన మేడలు బంగారు కిటికీలతో విరాజిల్లుచుండెను. అందలి భూభాగములు అన్నియును సుద్దతో, గచ్చుతో నిర్మింపబడి విచిత్రములైన మణులతో పొదగబడియుండెను. అందలి దిగుడుబావులు, తామర కొలనులు వివిధములగు వృక్షములతో ఆవృతములై రమణీయముగానుండెను. ఇట్లు విరాజిల్లుచున్న తన భవనమును ఆదశగ్రీవుడు మైథిలికి చూపించెను. కాని శోకవ్యాకులయేయున్న సీతాదేవి మాత్రము వాటియెడ విముఖురాలయుండెను. పాపాత్ముడైన రావణుడు వైదేహికి తన భవన విశేషములనన్నింటిని చూపించిన పిమ్మట ఆమెను ప్రలోభపెట్టుటకై ఆమెతో ఇట్లు నుడివెను. ఓ సీత!
నా అధీనములో 32 కోట్ల మంది రాక్షసయోధులు గలరు. భయంకర కృత్యములను ఒనర్చుటలో వీరు సమర్థులు. వీరుగాక బాలురు, వృద్ధులు పెక్కుమంది గలరు. ఈ అందరికిని నేను ప్రభువును. 1000 మంది రాక్షసులు నా ఒక్కని సేవలో నర్చుటలోనే నిరతులయ్యుందురు. ఓ విశాలాక్షి, ఈ నారాజ పరివారముల నేను నీ అధీనములో నుండును. అంతేగాదు, నా జీవన సర్వస్వము నీ అధీనమే. నీవు నాకు ప్రాణముల కంటెను మిన్న ఓ ప్రియమైన సీత. ఇంకను పెక్కువేల మంది స్త్రీలు, పరిచారికలు నన్ను సేవించుచుందురు. నీవు నన్ను చేపట్టినచో వీరి అందరికిని నీవే యజమానురాలవు. కనుక నీవు నా భార్యవు కమ్ము. భార్యా అభవప్రియే అనియు పదచ్ఛేదము చేయవచ్చును. భవము సంసారము, భవము కానిది అభవము అనగా సంసారము కానిది మోక్షము. అభవప్రియే, మోక్షప్రియే, విష్ణుప్రియే. భార్య పదమును భా ఆర్య అని విడదీసినచో విశేషార్థము వచ్చును. భా చిద్రూపిణి, ఆర్యా శ్రేష్ఠ, భార్యా భవ చిద్రూపిణివైన శ్రేష్ఠురాలవు కమ్ము అనగా నీవు నాకును ఈ రాక్షసులందరికిని పాలించుదానవు, ఈశ్వరివు కమ్ము. ఓ సీత, నా మాట వినుము. ఇట్లు చేయుటయే మంచిది. నీకు మరియొక ఆలోచన దేనికి? నీ బుద్ధి రాముని మీదికి పోనీయకుము, నన్నే సేవింపుము. నీయెడ అనురక్తుడనైన కామవికారములకు లోనైన నన్ను అనుగ్రహింపుము. ఈ నా లంకారాజ్యము 1000 యోజనముల విస్తీర్ణము గలది. దీనిని వేలకొలది రాక్షసులు పరిరక్షించుచున్నారు. సురాసురులెల్లరును ఇంద్రునితో గూడి వచ్చినను దీనిని జయించుట అసాధ్యము. దేవతలయందును, యక్షులలోను, గంధర్వులయందును, పక్షులలోనూ ఎవ్వరునూ ముల్లోకములలో పరాక్రమమున నాతో సమానులు కారు. రాముడు రాజ్యభ్రష్టుడై దైన్యముతో తాపసవృత్తిలో నున్నవాడు, ఆయువుదీరినవాడు, మనుష్యమాత్రుడు, శక్తిహీనుడు. అట్టి వానితో నీకేమి ప్రయోజనము? ఓ సీత, నేనే నీకు తగిన భర్తను. కనుక నన్ను స్వీకరింపుము. ఓ భయస్వభావురాలా, యౌవనము క్షణికము సుమా. దానిని వృథా చేయక నాతోగూడి ఆనందింపుము. ఓ సుందరి, శ్రీరాముని చూడవలెననెడు ఆలోచనను మానుకొనుము. మానసికముగానైనను అతడు ఇచటికి, ఈ లంకకు రాజాలడు. ఇక శరీరముతో ఎట్లు సాధ్యము? ఆకాశమున మిగుల వేగముగా ప్రసరించెడి మహాబలుడైన వాయువును ఎవ్వడును ఎట్టి పాశముల చేతను బంధింపజాలడు, ఆపజాలడు. తీవ్రముగా మండుచున్న అగ్నిజ్వాలలను ఎవ్వడును పట్టుకొనజాలడు. ఓ శుభాంగి, నా అధీనములోనున్న నిన్ను తన పరాక్రమము చేత ఇక్కడి నుండి తీసుకొని పోగల మొనగాడు, వీరుడు ముల్లోకములలో సైతము లేడు.
కనబడడు. నన్ను పతిగా స్వీకరించి ఈ విశాలలంకారాజ్యమును నీవే ఏలుకొనుము. అప్పుడు నావంటి రాక్షసవీరులను, దేవతలను ఈ చరాచర ప్రపంచము నీకు సేవకులగుదురు. నాకు పట్టమహిషివిగా అభిషిక్తురాలవై సంతోషముతో నన్ను ఆనందింపజేయుము. ఓ వైదేహి, పూర్వజన్మలో చేసుకొనిన దుష్కృత ఫలములు నీవు వనవాస క్లేశములను అనుభవించుట ద్వారా తీరినవి. నీ సుకృత ఫలములను ఇచట పొందుము. ఇచటనే ఉండి వివిధములగు పుష్పహారములను, దివ్యములైన గంధములను, అమూల్యములైన ఆభరణములను నాతోగూడి అనుభవింపుము. ఓ సుందరి, నా సోదరుడైన కుబేరుని నా పరాక్రమముచే జయించి అతని నుండి పుష్పక విమానమును గొనివచ్చితిని. అది సువిశాలమై సూర్యకాంతులను వెదజల్లుచూ రమణీయముగానుండును. అతియుత్తమమైన ఆ విమానముపై నాతోగూడి నీవు హాయిగా విహరింపుము. ఓ తరుణి, నిర్మలమైన నీ ముఖారవిందము ఆహ్లాదకరమైనది. నీవు ఆర్తితో శోకించుచుండుట వలన అది వెలవెలబోవుచున్నది. అతడిట్లు పలుకుచుండగా నారీశిరోమణి అయిన సీతాదేవి చీరెచెంగుతో చంద్రబింబము వంటి తన ముఖమును కప్పుకుని కన్నీరు కార్చెను. వైదేహి చింతాక్రాంతురాలై యుండుట వలన స్వస్థతను కోల్పోయి వసివాడియున్నది. ఆమె దీనురాలై శ్రీరామునే ధ్యానించుచున్నది. అట్టి స్థితిలో పాపాత్ముడైన ఆ రాక్షసరాజు ఆమెతో ఇట్లు వచించెను. ఓ వైదేహి, ఇట్లు చేయుట అధర్మమగునని భావించి నీవు బిడియపడవలదు, వెనుకాడవలదు. విధివశమున ఏర్పడెడి ఈ సంబంధము శాస్త్రసమ్మతమే. ఇట్లు పలుకుట ద్వారా రావణుడు సీతాదేవిని వంచించుచున్నాడు. యథార్థముగా ఇట్టి పాపకృత్యములను ధర్మశాస్త్రము ఎన్నడూనూ సమర్థింపలేదు. కన్యను అపహరించుకునిపోయి పెండ్లియాడుట రాక్షస వివాహము అనబడును. ఆమె సమ్మతిలేనిచో అదియు నింద్యమే. వివాహితయైన ఒక సాధ్విని అపహరించుట ఘోరమైన పాపము. ఈ పాప ఫలితముగా బంగారులంక మట్టిలో గలిసెను. రావణుడు సపరివారముగా నశించెను. అధర్మమును ధర్మముగా భావించుట తామసలక్షణముగదా. ఓ జానకి, ఈ నీ పాదములు మిగుల మృదువైనవి. అట్టి పాదములకు నేను నాపది తలలతో మోకరిల్లుదును. వెంటనే నన్ను అనుగ్రహింపుము. నేను సర్వదా దాసుడనై నీ అధీనములో ఉందును. నేను కామాగ్ని సంతప్తుడనై ఇట్లు పలికితిని. కాని నా పలుకులు నిష్ఫలములు కారాదు. రావణుడెన్నడునూ ఏ స్త్రీకిని శిరసా నమస్కరింపడు. జానకితో రావణుడు ఇట్లు పలికిన పిమ్మట అతడు ఆయువు మూడియుండుటచే ఇక ఈమె నాకు దక్కినట్లే అని మనసులో భావించెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 55వ సర్గము.